బీసీలకు స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మొన్న అగ్రవర్ణాలు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఫార్టీ టూ రిజర్వేషన్ కోసం వాటిని ఓర్వలేక అగ్రవర్ణాలు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టు స్టే ఇవ్వడం జరిగింది. స్టే నిరసనగా తెలంగాణ బీసీ జేఏసీ తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో అందరూ విజయవంతంగా పాల్గొని స్వచ్ఛందంగా వాణిజ్య వ్యాపార వస్త్ర విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, మెడికల్లు తప్పించి అన్నీ సంపూర్ణంగా బంద్కు అందరూ స్వచ్ఛందంగా సహకరించాలి. ఈ బంద్కు మనం అందరం కూడా Mustabad J A C joint action committee కూడా ముందుండి బంద్ స్వచ్ఛందంగా బంద్కు మనం అందరం విజయవంతం చేయగలం రేపటి బంద్కు నేను కోరుకుంటూ ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ
యావత్ తెలంగాణ వ్యాప్తంగా చూస్తా ఉన్నాం ఒక మంచి శుభ పరిణామం. ఈరోజు తెలంగాణలో ఏదైతే దేశంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఈరోజు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు బీసీ సంఘాలన్నీ కూడా ఒక్కతాటికి వచ్చి ఈరోజు బీసీ జేఏసీగా ఏర్పడడం జరిగింది. ఇది మంచి పరిణామం అని చెప్పి అందరం హర్షిస్తూ ఉన్నాం. ఈ యొక్క శుభ పరిణామాన్ని బీసీలందరం కూడా ప్రజల్లోకి తీసుకుపోదాం. మనమందరం కలిసికట్టుగా ఉండి మనకు కావలసినటువంటి హక్కుల కొరకు మనం పోరాటం చేస్తాం. మనము దాదాపు యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలము ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు పోరాడుతూ ఉన్నాం. ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం, చట్టసభలలో నలభై రెండు శాతం అమలు రిజర్వేషన్ అమలు కావాలి. అట్లయితే విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో అవకాశాలు వస్తాయి. కాబట్టి తద్వారా బీసీలంతా కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా ఎదిగి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా అందరూ సహకరించాలి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు. అలానే బీసీ జేఏసీ రేపటి రోజున ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిందో ఆ బంద్ కూడా సంపూర్ణంగా అందరూ కూడా వర్తక వ్యాపార వాణిజ్య వ్యాపారులు అందరూ కూడా సహకరించాలి. ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో బీసీ జేఏసీ నాయకులందరూ కూడా సమావేశమై అన్ని షాపులకు కూడా ఇంటి షాప్ షాపుకు తిరిగి రేపటి బంద్ గురించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క శుభ పరిణామాన్ని అన్ని సంఘాలు, అన్ని కులాలు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. తెలంగాణలో దాదాపు నూట ముప్పై బీసీ కులాలు ఉన్నాయి. బీసీ కులాలు కూడా అందరం ఒక్కతాటి మీకు రావాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలు పక్కకు పెట్టి, సంఘాలన్నీ పక్కకు పెట్టి బీసీ నినాదంతో మనమంతా పిడికిలు బిగించి మనకు కావలసిన హక్కుల కొరకు మనం పోరాడేటువంటి శుభతరుణం వచ్చింది. ఎందుకంటే ఆనాడు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఈ రకంగా ఉద్యమం రాలేదు, బీసీలంతా కూడా ఒక్కటి కాలేదు. కానీ ఈనాడు బీసీ సంఘాలన్నీ ఒకటేనే కాబట్టి ఈ యొక్క శుభ పరిణామాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మనకు కావాల్సిన హక్కుల కొరకు పోరాటం చేయడానికి ఇది శుభ పరిణామము. ఈ యొక్క ఈ యొక్క సందర్భంలోనే మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్లు మనం సాధించుకోవాలి. లేని తరంలో జీవితంలో ఎప్పుడు కూడా ఈ యొక్క బీసీలను రిజర్వేషన్లు సాధించుకోవడం సాధ్యం కాదు. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా సహకరించాలి. దీంతో పాటు అగ్రవర్ణాలు ఉన్నటువంటి అందరికీ కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాం. మేమెంతో మాకంతే అన్న విధంగా చెప్పాలంటే మేము యాభై ఏడు శాతం ఉన్నాం, కానీ మేము నలభై రెండు శాతమే రిజర్వేషన్ అడుగుతా ఉన్నాం. దయచేసి మీరు కూడా అందరికీ చేతులు జోడించి కోరుతా ఉన్నాం. మా అందరూ కూడా, మా బిడ్డలందరూ కూడా రేపటికి భవితవ్యం ఉండాలంటే, రేపు మాకు కూడా భవిష్యత్తు ఉండాలంటే ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలి. కాబట్టి మీరందరూ కూడా కలిసి రావాలి. ఇలా అగ్రవర్ణాల వాళ్ళు కూడా చాలా మంది కూడా సహకరిస్తారు. మీ అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సహకరించని వాళ్ళు కూడా వాళ్ళందరికీ మరొకసారి చేతులు జోడించి కోరుతా ఉన్నాం. మీ అందరూ కూడా మాకు మద్దతుగా ఉండాలి. ఎందుకంటే బీసీలంతా కూడా మీ వెంట ఉంటేనే ఇలా మీరు ఉన్నతంగా ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి మీరు కూడా మాకు అవకాశం వచ్చింది కాబట్టి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.